ఎప్పుడు చేసినా సరే ఎగ్ బిర్యానీ పర్ఫెక్ట్గా రావాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఎగ్ బిర్యానీ ప్రిపేర్ చేయాలంటే ఫస్ట్ గ్రేవీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయాలి. ఆ గ్రేవీని బట్టే మనకి ఎగ్ బిర్యానీ టేస్ట్ అనేది ఉంటుంది. గ్రేవీ ఎంత బాగా ప్రిపేర్ చేస్తే ఎగ్ బిర్యానీ టేస్ట్ అంత బాగుంటుంది. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా కనుక మీరు ప్రిపేర్ చేస్తే ఎవరైనా రిలేటివ్స్ వస్తుంటే అప్పటికప్పుడు ఏం హడావిడి లేకుండా ఇది మొత్తం మనం ప్రిపేర్ చేసేసుకొని పక్కన ఉంచుకుంటే ఈజీగా ఒక 20 మినిట్స్లో వాళ్ళు వచ్చిన తర్వాత అయినా సరే దమ్ పెట్టేసుకోవచ్చు. అంత సింపుల్ ప్రాసెస్ ఇది. ఇదిగోండి, నేను ఎగ్ బిర్యానీ ప్రిపేర్ చేయడానికి ఒక గిన్నె తీసుకొని 1.5 గ్లాస్ వరకు బాస్మతి రైస్ని యాడ్ చేశాను. మంచిగా ఈ రైస్ మొత్తం కడిగేసేసి మనం 1.5 గ్లాస్ తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాసున్నర బియ్యానికి 3 గ్లాసుల వరకు వాటర్ పోసేసి నాననిచ్చి పక్కన ఉంచుకోవాలి. ఈ ప్రాసెస్ చూసేలోపు బియ్యం అనేది నానుతాయి. ఫస్ట్ నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని తీసుకున్నాను. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఎప్పుడైనా సరే మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకోవటానికి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తే ఆ ఫ్లేవర్ అనేది భలే బాగుంటుంది బిర్యానీలో. ఒక 1.5 స్పూన్ నెయ్యి, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను యాడ్ చేసేసి ఒక పెద్ద కప్పుతో 1.5 కప్ వరకు ఉల్లిపాయలు సన్నగా చీలికలుగా కట్ చేసేసి ఫ్రై చేస్తున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్గా ప్రిపేర్ చేసేసి ఇవి పక్కన ఉంచుకోవచ్చు. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వటానికి కొంచెం సాల్ట్ వేసాను. ఇదిగోండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు ఏదైతే మనకు ఆయిల్లో ఉంచి ఈ ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం తీసేసి సపరేట్ చేసి పక్కన ఉంచుకోవాలి. మళ్ళీ ఇది మనం ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్లో మనం ఈ బిర్యానీ దినుసులు అనేవి యాడ్ చేస్తే గ్రేవీ కోసం భలే టేస్టీగా ఉంటుంది. సేమ్ ఆయిల్లో మళ్ళీ నేను ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేశాను. ఈ నెయ్యి కూడా కరిగిన తర్వాత చెక్క, 2 ఇంచుల చెక్క, అలాగే అనాస పువ్వు, 4 యాలకులు, 3 లవంగాయలు కూడా యాడ్ చేసేసి ఇదిగోండి ఫ్రై చేస్తున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ కప్ వరకు ఆనియన్స్ కూడా యాడ్ చేశాను. ఈ ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు కొంచెం ఒక 7-8 చీలికల పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఇవి మొత్తం మగ్గేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి చీలికలుగా కట్ చేసిన టమాటాని, ఒక పెద్ద టమాటో తీసుకున్నాను నేను ఇక్కడ. బాగా ప్యూరీలాగా పల్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి ఏదైతే బాండీలో ఫ్రై అవుతుందో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, దాంట్లో ఇవి కూడా యాడ్ చేసేయాలి టమాటా ప్యూరీని. ఈ టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి.
టమాటో ప్యూరీ ఫ్రై అయ్యేలోగా దీంట్లో పసుపు అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. దీంతో పాటే తగినంత కారం, నేను ఇక్కడైతే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేశాను. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల జీలకర్ర పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేశాను. ఈ ప్యూరీలో ఇవన్నీ యాడ్ చేయటం వల్ల కొత్తిమీర కూడా ఒక హాఫ్ కప్ వరకు యాడ్ చేశాను. ఈ ప్యూరీలో ఇవన్నీ యాడ్ చేయటం వల్ల ఏంటంటే మంచిగా ఫ్రై అవుతాయి, ఈ మసాలాలు అనేవి అస్సలు మాడిపోవు. ఇదిగోండి, మంచిగా మెత్తగా గుజ్జు గుజ్జుగా ఇక్కడ ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు దీంట్లో ఒక కప్ వరకు థిక్ క్రీమ్ ఫుల్ క్రీమ్ పెరుగు ఉంటుంది కదా, అది వేసాను. చాలా గట్టి పెరుగు వేసాను. పెరుగు ఉండటం వల్ల ఏంటంటే బిర్యానీ ఎప్పుడు కూడా మన హోటల్లో కొన్న బిర్యానీ ఎలా ఉంటుందో స్మూత్గా అలా ఉంటుంది. పెరుగు అనేది ఎక్కువ పడుతుంది బిర్యానీకి. ఇదిగోండి, ఇది మొత్తం ఇలా ఫ్రై అవ్వాలి, మెత్తగా మంచిగా ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి తొక్కు తీసి ఉంచుకున్న గుడ్లను 6 యాడ్ చేస్తున్నాను ఇక్కడ. ఈ గుడ్లు అనేది మీ ఆప్షనల్, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ గ్రేవీలో మనకి గుడ్లు కూడా మంచిగా ఫ్రై అవ్వాలి. సపరేట్గా ఫ్రై చేస్తే ఏంటంటే ఎగ్ అనేది ప్రోటీన్ కదా, మనకి డీనాచురేట్ అయిపోతుంది. అలా కాకుండా ఈ గ్రేవీలో కొంతసేపు ఫ్రై చేయాలి. ఈ ఫ్రై చేసిన తర్వాత ఈ గుడ్లను ఒక ప్లేట్లో తీసుకొని పక్కన ఉంచుకోవాలి. దమ్ పెట్టుకోవాలి కదా మనం, దమ్ పెట్టుకోవటం కోసం ఈ కొంచెం గ్రేవీని అలాగే ఈ గుడ్లను పక్కకు తీస్తున్నాను. ఇదిగోండి, మొత్తం ఇలా సపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా పక్కన ఉంచేసుకొని ఇందాక మనం బాస్మతి రైస్ నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని వాటర్ పెట్టేసేసుకొని ఏదైతే బిర్యానీ సామాన్లు ఉంటుందో చెక్క, లవంగా, యాలుక, అలాగే ఎక్కువగా షాజీరా వేసుకోవాలి. ఇవి వేసుకొని ఒక 2 బిర్యానీ ఆకులు అలాగే కొంచెం ఆయిల్ కూడా దీంట్లోనే వేసి బాగా మరగనివ్వాలి నీళ్ళంతా. సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఇందాక 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను కాబట్టి ఇప్పుడు ఇంకో టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేశాను. కొంచెం ఉడికే నీళ్ళలో నిమ్మకాయ వేస్తే ఏంటంటే రైస్ అనేది మనకి పొడవుగా సాగుతుంది, అలాగే చాలా టెండరీగా ఉంటుంది రైస్ అనేది అతుక్కోకుండా. ఇదిగోండి, ఇలా ఉడుకుతుంది కదా, ఇలా ఉడికిన రైస్ని మనకి ఒక 60% ఉడికిన తర్వాత మొత్తం డ్రైన్ అవుట్ చేసేసుకొని ఇందాక గ్రేవీ సపరేట్ చేసిన ప్యాన్ ఉంది కదా, దాంట్లోకి లేయర్ లాగా పరుచుకోవాలి. ఇప్పుడు ఏదైతే మనం ఇందాక గుడ్లను పక్కకు తీసుకున్నామో ఆ గుడ్లు మొత్తం ఇలా సపరేట్గా సర్దేసుకొని మన గ్రేవీ కూడా కొంచెం కొంచెంగా దీంట్లోనే వేసుకొని మళ్ళీ ఇంకో లేయర్ లాగా రైస్ వేసుకోవాలి. ఇదిగోండి, దమ్ కోసం ఇలా మొత్తం అరేంజ్ చేసేసుకోవాలి నీట్గా.
ఉడికించి ఉంచుకున్న రైస్ మొత్తం ఇలా అరేంజ్ చేసేసుకొని, ఇందాక మనం ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇలా పైన వేసేసి మంచిగా అరేంజ్ చేసేసుకొని, ఏదైతే మనకి బాస్మతి రైస్ ఉడికేటప్పుడు ఉన్న వాటర్ ఉంటుందో ఆ వాటర్ కొంచెం తీసుకొని దాంట్లో కొంచెం ఫుడ్ కలర్ వేసేసి ఈ బిర్యానీ మీద ఇలా వేసాను. ఇలా వేసిన తర్వాత ఒక ప్లేట్ పెట్టేసి దాని మీద బరువు ఉంచాను. ఇలా బరువు ఉంచిన తర్వాత 10 మినిట్స్ అనేది నేను మీడియం ఫ్లేమ్లో, అలాగే 20 మినిట్స్ అనేది సిమ్లో ఇలా దమ్ అవనిచ్చాను. ఇలా మంచిగా దమ్ అవుతుంది. బిర్యానీ కూడా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ బిర్యానీ వేడి మీద కంటే ఆరిపోయిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ నా వీడియోస్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.